ఉపకారాలు మనం పొందుకుంటాం. ఖచ్చితంగా ఆయన శరణుజొచ్చి, దేవా నీ దీవెన నాకు కావాలయ్యా, నా కుటుంబంలో ఈ కార్యం తలపెడుతున్నాం, లేకపోతే నేను చదువుకుంటున్నాను, లేకపోతే నాకు ఉద్యోగం కావాలి, లేకపోతే నేను ఇదిగో ఈ అవసరంలో ఉన్నాను, నా అవసరం తీరాలి అని నువ్వు అడిగితే, మనం అడిగిన ఏది దేవుడు త్రోసివేసేవాడు కాదు. ఏమడిగినా, నువ్వేమడిగినా ఆయన ఇస్తాడు. అయితే పొందుకుండే అర్హత మనం కలిగి ఉండాలి. అర్హత మనం కలిగి ఉంటే దేవుడు ఏది కాదనేవాడు కాదు. సరే, దేవుడు ఇచ్చిన తర్వాత అడుగుతాము, దేవుడు మన ప్రార్థన విని మనకి దేవుడు సహాయం చేస్తాడు, పొందుకుంటాం. పొందుకున్న తర్వాత ఎలా జీవించాలి, ఇది చాలా ప్రాముఖ్యం. చాలామంది అడుగుతారు, పొందుకుంటారు. పొందుకున్న తర్వాత దేవునికి భయము భక్తి కలిగి జీవించాలి. ఇది ఒక్కటే ప్రభు కోరేది. కొన్నిసార్లు ఏమంటామంటే, ప్రభువా నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు కానుకిస్తా, నాకు ఇది చేస్తే నేను నీకు మందిరంలో భోజనాలు ఏర్పాటు చేస్తా, నేను ఇది చేస్తే, నువ్వు ఇది చేస్తే నేను ఇదిగో నేను కొనదలో, లేకపోతే ఇంకాడకమ్మా సాగరో, లేకపోతే ఇంకాడకో వస్తా, గుండు కొట్టించుకుంటా. ఇవి అడగట్లేదు దేవుడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు చేస్తే మనం ఇచ్చేది దేవునికి ఏం అవసరం లేదు. అన్నీ ఆయన ఇస్తే పొందుకున్నాం మనం, సమస్తం దేవుని ద్వారా పొందుకున్నాం. దేవుడు ఇవ్వరు మనకి. మనం అడిగాం, అయ్యా నువ్వు నాకు చేయమన్నాం. మనం చేసిన తర్వాత నేను నీకు ఇస్తా, ఏమిస్తావు? ఆయనకి ఇవ్వాల్సింది హృదయం. రెండవది, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇదొక్కటే ప్రభు కోరేది. మానవులైన వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇది కానీ నువ్వు కలిగి ఉన్నావంటే జీవితంలో ఎన్నడూ కూడా దీవెనకి కొదువు ఉండదు. ఎన్నడూ ఎప్పుడు కూడా దీవెనకి కొదువు ఉండదు. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటే. చాలామంది అన్నీ చేస్తారు కానీ, చాలా గొప్ప పనులు చేస్తారు కానీ ఆ పని చేయరు, ఏ పని చేయరు, భయభక్తులు కలిగి ఉండే పని చేయరు. దేవునికి కావాలి మనం ఏమో చేసే దేవునికి అవసరం లేదు. నువ్వేం చేయలేకపోవచ్చు కూడా, నువ్వేమి ఇవ్వలేకపోవచ్చు కూడా, నువ్వేమి సమర్పించుకోలేకపోవచ్చు. మన స్థితి మన గతి ఆయనకు తెలుసు, మనం ఏంటి ఆయనకు తెలుసు. ఆయన ఇస్తే మనం దీవించబడ్డాం. కాకపోతే ఏమి ఇవ్వకపోయినా హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. సరే, ఇలా దీవెనలు పొందుకున్న తర్వాత, ఈ కుటుంబంలో కూడా దీవెనలు పొందుకున్న తర్వాత భయము భక్తి కలిగి ఉంటే వచ్చే లాభాలు ఏంటో తెలుసా? చదువుకున్న బైబిల్లో మనము దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే మొట్టమొదటిది దేవుడు ఆనందిస్తాడు.
దేవుడు మన ఎడల ఆనందించాలంటే మనము భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారండి, బిడ్డల పట్ల ఎప్పుడు ఆనందిస్తారు? బిడ్డలు ప్రయోజకులైనప్పుడు, బిడ్డలు మంచిగా చదువుకున్నప్పుడు, లేకపోతే మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పుడు, బిడ్డలు క్షేమంగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు సంతోషిస్తారు. అయితే దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడంటే, నువ్వు నేను ఆయన ఎదుట భయభక్తులు కలిగి ఉంటే అదే ఆయన సంతోషం. చదువుకున్న బైబిల్లో 147వ కీర్తన 11వ వచనం. 147వ కీర్తన 11వ వచనం. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా, చూసారండి, తన యందు భయభక్తులు గలవారి యందు, చదవమ్మా చదవమ్మా, తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించేవాడై ఉన్నాడు. చూసారా, యెహోవాకి ఎప్పుడు ఆనందము? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే. నువ్వు ఏమి చేసినా దేవునికి ఆనందం ఉండదు. మనం అనుకోవచ్చు, నేనైతే గొప్పగా వాక్యం చెప్తే ప్రభువుకు ఆనందం కావాలా? లేనే లేదు. నేను బాగా పాట పాడితే దేవునికి ఆనందం కావాలా? అస్సలు లేదు. నేను ఇంకేదన్నా పెద్ద బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెడితే దేవునికి ఆనందం అస్సలు లేదు. ఏమి చేయకపోయినా ఒకటి చేస్తే ఆనందం. ఏంటమ్మా చదమ్మా? తన యందు అంటే దేవుని యందు, దేవుని యందు భయభక్తులు గల వారి యందు, దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టి వారి యందు యెహోవా ఆనందిస్తాడు. ఇది ఆయన దేవుడు ఆనందించాలంటే భయము భక్తి కలిగి ఉండాలి మనం. ఈరోజు దేవుణ్ణి ఆనంద పెట్టామనుకోండి, మనకి ఎన్ని దీవెనలో. ఆయన దుఃఖ పెడితే మనకి శాపం, కానీ దేవుణ్ణి ఆనంద పెడితే మనకి ఎన్నో దీవెనలు. కనుక దేవుడు చేసిన మేలు, ఆయన ఉపకారాలు పొందుకున్న మనము ఒక్కటి చేస్తే చాలు, అదే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాము. ఈ రోజున చాలా మంది అనుకుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు, ప్రభువా నేను యందు భయభక్తులు కలిగి ఉంటానయ్యా, నీకు నమ్మకంగా ఉంటానయ్యా, కానీ ఉండలేరు. అది చేయలేకపోతున్నారు. మానవ నైజాన్ని సాతాను ఎరుగును బాగా. ఎక్కడ వీళ్ళని పడద్రోద్దాం, ఎక్కడ వీళ్ళని భయం భక్తి లేకుండా చేద్దామా, అలా చేస్తే చాలు ఆయనకి. మనమే ఆయనకి విరోధంగా అంటే ఏం చేయాల్సిన పనిలా, దేవుడు అంటే భయం భక్తి లేకుండా జీవిస్తే చాలు.
అది సాతానికి గెలుపు, మనకి శోధన, లేకపోతే మనకు బాధ, మనకు కష్టం. దయచేసి గమనించండి. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగిస్తే మనం దేవుడు ఆనందిస్తాడు. రెండవది, మనము దీర్ఘాయువు కలిగి ఉంటాం. దీర్ఘాయువు అంటే ఎంత? నరుని ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలం ఉన్నట్లే 80. ఆ మీదట ఉన్నది దుఃఖము, ఆయాసం. కాబట్టి 80 ఏళ్ళు బతికితే చాలు. ఈ 80 ఏళ్ళు అంటే దేవుడు ఇచ్చిన 70-80 ఏళ్ళు మనము దీర్ఘాయువు, అది దేవుడిచ్చిన ఆయువు. ఈ ఆయువును మనం కలిగి ఉండాలంటే ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఉండాలి. చదవండి అన్నమాట. బైబిల్ చూద్దాం. సామెతలు 10వ అధ్యాయం 27 వచనం. సామెతలు 10:27. చూసారా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. చాలు. నీకు దీర్ఘాయువు కావాలంటే ఒకే ఒకటి చేయాలి. ఏం చేయాలి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని వాక్యం ఎప్పుడు అబద్ధం చెప్పదు. వాక్యం అంటే ఎవరమ్మా? దేవుడు. దేవుడు అబద్ధికుడు కాదు. దేవుడు సత్యవంతుడు. అబద్ధం ఆడుటకైనా నరుడు కాడు. మనమైతే అబద్ధం ఆడతాము, అయితే దేవుడు అబద్ధం ఆడువాడు కాదు. కనుక ఖచ్చితంగా నీకు దీర్ఘాయువు కావాలంటే, నువ్వు దీర్ఘాయువు కలిగి ఉండాలంటే ఏమో చేయాల్సిన పని లేదు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే చాలని వాక్యము సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా మంది ఆ భయభక్తులు కలిగి ఉండలేకపోతున్నారు. దేవుడు కోరేది ఆ ఒక్కటే, ఆ ఒక్కటి మనం చేయలేకపోతున్నాం. కనుక దయచేసి ఈ రోజున దేవుని చేత దీవెన పొందిన మనము, దేవుని చేత ఆశీర్వాదం పొందిన మనము, దేవుని చేత ఆయువు పొందిన మనము, దేవుని చేత ఇలా మనుగడ కొనసాగిస్తున్న మనము ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలనే వాక్యము సెలవిస్తూ ఉంది. మరొక మాట చూద్దాము. ఇంకొకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే బహు ధైర్యం కలిగి ఉంటాం. దేనికి భయపడము, ఏ చిన్నదానికి భయపడము. ఏమన్నా కానీ అది ఎంత ఉపద్రవం రాని, ఎంత బలహీనత రాని, ఎంత శోధన రాని బహుధైర్యం కలిగి ఉంటాం. ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే. బైబిల్ చూద్దాం అన్నమాట మనం చూద్దాం. సామెతలు 14వ అధ్యాయం 26 వచనం.
చూసారా? 14:26 అమ్మా. చదవమ్మా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టించును. ఎక్కడా నువ్వు భయపడాల్సిన పని లేదు. ఇంకో మాట చెప్పనా, భయం ఎప్పుడు వచ్చింది? తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు. ఆదామవ్వలు తోటలో ఉన్నారు. చల్లపూట రోజు దేవుడు వచ్చేవాడు. ఆదాము అనగానే ప్రభువా అంట బయటకు వచ్చేవాడు, ఆయనతో సంభాషించేవాడు. అదేవిధంగా ఒకసారి మళ్ళీ వచ్చి ఆదాము అనగానే ఎక్కడున్నారు ఇద్దరు ఇల్లు? చెట్టు చాటును దాకు. ఎందుకు? ఆజ్ఞ అతిక్రమించారు, అంటే పాపం చేశారు. ఎప్పుడైతే పాపం చేస్తామో అక్కడ ధైర్యం కోల్పోతాం, ధైర్యం ఉండదు. ఇంకో మాట చెప్పనా, పైకి మేకపోతు గాంభీర్యం చూపించినా మనసులో మాత్రం దడ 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 దడ. తప్పు చేసిన వాడికి స్త్రీ అయినా పురుషుడైనా తప్పు చేస్తే వాళ్ళ ముఖం చూస్తే చెప్పేసేయచ్చు పరిస్థితి ఏంటనేది. ఆ ఆందోళన ఏమండి, ఆ ఆందోళన, ఆ ముఖ కవలికలు అర్థమైపోతాయి అంతే. ఎందుకంటే సాతాను సంబంధమైన కార్యాలు యథార్థతను చూడలేము. కనుక చూసారా ఇక్కడ ఏమన్నాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట బహు ధైర్యము పుట్టించును. వాస్తవంగా అనిత కానీ తన భర్త కానీ వారి కుటుంబాన్ని కొనసాగింపు చేస్తున్నప్పుడు వారి జీవితంలో ఇలాంటి భయభక్తులు కలిగి ఉంటే దేవుని ఎడల మీ కుటుంబానికి ఏ లోటు ఉండదమ్మా. ఎవ్వరి మీ తల్లిదండ్రుల సహాయం అవసరం లేదు, మీ అత్తమామల సహాయం అవసరం లేదు, ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు. అందరికి మించిన సహాయకారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన నమ్మదగిన దేవుడు. అయితే ఆ యొక్క మేలు పొందాలంటే ఒకే ఒక సూత్రం ఏంటది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన అంటే భయభక్తులు కలిగి ఉంటే చాలు, అన్నీ ఆయన తీరుస్తాడు. ఎక్కడ భయపడాల్సిన పని లేదు. బహుధైర్యం కలిగి ఉంటాం. అది ఏమొచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా, అవసరం వచ్చినా, కష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా ధైర్యంగా ఉంటాం. ఎందుకంటే నా దేవుడు ఉన్నాడు. చిన్నప్పుడు మీకుందో లేదు ఇప్పుడు కథ, చిన్నప్పుడు కథ ఉండేది. తండ్రి కొడుకులు ఇద్దరు పోతా ఉంటే నానా పులి అంటాడు, పులి ఉండదు. మళ్ళా పోతుంటాడు, మళ్ళా నానా పులి అంటాడు, పులి ఉండదు, పోతుంటాడు. మూడోసారి అట్ట అంటాడు, నాలుగోసారి వాళ్ళ నాన్న చోటి ఇది ఆమరి చనిపోతే ఆ పులి తినేస్తాడు. కనుక వాడు ఎందుకు ధైర్యం పులి అంటున్నాడు? మా నాన్న ఉన్నాడులే, మా నాన్న నన్ను తప్పిస్తాడేమో అనుకున్నాడేమో, మోసం చేశాడు, నాన్న పట్టించుకోవాలి. తర్వాత దెబ్బతిన్నాడు. కనుక ధైర్యం ఉండాలి మనకు. ఎప్పుడు ధైర్యం ఉంటుంది? దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే ఆ ధైర్యం మనకు ఉంటుంది. ఖచ్చితంగా ఆయన మనల్ని కాపాడే దేవుడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనం ధైర్యంగా ఉంటామని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూద్దాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి ఏ అపాయమైన వచ్చుద్దని భయపడాల్సిన పని లేదండి. అపాయం ఉంటుంది. సాతాను ఎప్పుడు పొంచుంటాడు, సాతాను పొంచే ఉంటాడు మన పక్కన ఎప్పుడు ఎల్లప్పుడూ పొంచి ఉంటాడు. సాతాను బంధకాలకి మనం గురికాము, అపాయానికి గురికాము. బైబిల్ చెప్తుంది, నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, అయితే వాటన్నిటిని ఆయన వారిని విడిపిస్తాడు. ఆపదలు వస్తాయి, అపాయాలు వస్తాయి, కానీ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నా దేవుడు నా పక్షాన అన్నాడు, ఆయన కాపాడుతాను ధైర్యంతో మనం ఉంటాం. చదువుకున్నాం మాట మనం సామెతలు 19వ అధ్యాయము 23వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారు, జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. అది ఏ అపాయం ఉండదు. ఎప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే. లాభాలు చూడండి, దేవుని యెడల భయము భక్తి కలిగి ఉంటే ఎన్ని లాభాలు చూడండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్ని వాక్యాలు ఉన్నాయో బైబిల్లో. దేవుడు ఎన్ని విధాలు మాట్లాడాడు మనతో. ఒకే మాట చేయాల్సింది మనం ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఉండటమే. అలా ఉంటే చాలు. ఇంకో మాట చెప్పనా, దేవుని యందు భయభక్తులు అంటే ఒక ఏదైనా తప్పు చేశాం, లేకపోతే దొంగతనం చేశాం, పోలీసు వాళ్ళు వస్తారు. పోలీసులు వస్తే ఆ దొంగ ఎలా ఉంటుంది? భయము, గుండెల్లో వణుకు. ఎందుకు? తప్పు చేశాను, పోలీసు ఆయన వచ్చాడు, తీసుకెళ్ళాను, నన్ను జైల్లో వేస్తారు, కొడతాడని చెప్పి భయం కదా. అయితే దేవుని యందు ఆ భయం కాదు, దేవుని యందు ఆ భయం కాదు. దేవుడు చూస్తాడు, నన్ను కొడతాడు, ఆ భయం కాదు. భయం అంటే ఆయనకి భయపడి యథార్థంగా పరిశుద్ధంగా జీవించడం. అంటే ఏ పొరపాటు చేయకుండా, ఏ పాపానికి గురి కాకుండా పరిశుద్ధంగా. అంటే ఇంకో మాట చెప్పిన, దేవుని యందు భయభక్తులు అంటే మన దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవటమే. ఇదే భయభక్తులు అంటే. నువ్వేం చేయాల్సిన పనిలే, నీ దేహాన్ని పరిశుద్ధంగా, ఎటువంటి దుష్టత్వానికి, నీ కన్ను దేవునికి అనుకూలంగా ఉండాలి, నీ చూపు, నీ మాట దేవునికి అనుకూలంగా ఉండాలి, నీ వినే వినికిడి దేవునికి అనుకూలంగా ఉండాలి, నీ నడత దేవునికి అనుకూలంగా ఉండాలి, నువ్వు చేసే పని దేవునికి ఇదే భయభక్తులు అంటే. ఏదో ఏదో తీసుకొచ్చి ఏదో ఇది చేయాల్సిన పని లేదు. నీ లైఫ్లో ఏ పరిస్థితుల్లో కూడా నీవు తప్పు మార్గంలో వెళ్లకుండా నీతియుక్తంగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తే అదే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటామంటే. ఈ రోజున అలా కలిగి ఉంటే ఎన్ని దీవెనలో మనం చూస్తున్నాం. గమనించండి, ఆయన యందు మనం దీవెనలు ఏ అపాయం రాకుండా జీవించగలం. 19:23 చదువు, మళ్ళీ చదువు. యెహోవా యందు భయభక్తి కలిగి ఉంటే జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును. అసలు నీకు అపాయమే ఉండదు. ఏ స్థలానికి వెళ్ళినా, ఏ టైంలో వెళ్ళినా, ఎప్పుడు వచ్చినా ఏ అపాయం. ఒకవేళ అపవాది శోధిస్తాడు, అయినా నీకేమి కాదు. అపవాది శోధిస్తాడు కానీ దేవుని కృప నీతో ఉంటుంది అని వాక్యం సెలవిస్తాం. నమ్మితే నీకు ఆయన దీవెనలు వస్తాయని వాక్యం సెలవిస్తుంది. అంటే నీవు చేయాల్సింది ఒకే ఒకటి, దేవుని యందు భయభక్తి కలిగి ఉంటాం. ఇంకో మాట చెప్పిన, గొప్ప మేలు పొందుతామంటే మేలే, ఎల్లప్పుడూ మేలే దేవుని మార్గంలో ఉంటే. కీడు సంభవించినా ఆయన కాపాడతాడు. అపవాది కీడు తలపెడతాడు, అయితే దేవుడు కాపాడతాడు. నీ జీవితంలో మేలు కలగజేయడానికి ప్రభువారు సిద్ధంగా ఉన్న వాక్యం సెలవిస్తుంది. చదువుకుందామా? కీర్తన 31వ కీర్తన 19వ వచనం. 31వ కీర్తన. చూసావా? నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. చూసారా? కీర్తనకారుడైన దావీదు ఈ మాటలు చెప్తున్నాడయ్యా, నీ యందు కానీ భయభక్తులు కలిగి ఉంటే నీవు వాళ్ళ కోసము మేలును దాచించావు. దాచించావు. మీరు గమనించాలి, దాచించడం అంటే ఇప్పుడు ఒక కుమారుడు కుమార్తె చదువుకుంటున్నారు, వాళ్ళ డబ్బులు అవసరము. ఇంట్లో కానీ దాచిపెడితే, డబ్బులు దాచి బీరువాలోనో లేక లాకర్లో దాచిపెట్టి డబ్బులు అవి తీసేటని చెప్పండి. డబ్బులు అవసరం, కుమార్తె కుమారుడు చదువుకు వెళ్ళాలి, వాళ్ళ డబ్బులు అవసరం, బీరువాలో దాచిపెట్టాం మనము, అవి తీసి ఎంత లెక్కిస్తాం మనం? క్షణం అనమాట. అంటే దాచి ఉంచితే అడగాల్సి ఉంటుంది. డబ్బులు లేవనుకో ఎవరిని అడగాలి, అప్పు అడగాలి, వాళ్ళు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి అయ్యా నీ పని చేస్తానయ్యా, లేక నేను ఇది ఇస్తానయ్యా అని చెప్పని ఏదో ప్రాధేయపడాలి. అదే మన దగ్గర ఉన్నాయి అనుకో, దాచిపెట్టున్నాం అనుకో, అడగాల్సిన పని లేదు, ధైర్యంగా ఉంటాం మనం. కనుక దేవుడంట ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ కొరకై ఆయన మేలు దాచిపెట్టాడు. ఇంక వెతకాల్సిన పనిలే, ఆయన దాచించాడు. నీకు మేలు అవసరం అనుకో, టక్కున ఇదిగో నీకు మేలు అంటాడు దేవుడు. కింద మాట ఇంకా బాగుంటుంది చదవమ్మా.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంత గొప్ప. చూసారా, మేలు సిద్ధపరిచి పెట్టాడు దేవుడు, దాచాడు, సిద్ధపరిచాడు. సిద్ధపరచాల్సిన అవసరంలా, సిద్ధపరిచి ఉంచాడు దేవుడు మేలు మనకి. మేలు సిద్ధపరిచాడు, దాచి ఉంచాడు. ఎప్పుడు అవి పొందుకుంటామంటే ఒకే ఒక మార్గము, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాము. దేవుడు అంటే మనము భయము భక్తి రెండు ఉంటే చాలు. కొంతమంది భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. దేవుడు అన్నాడు, రెండు చెప్పాడు, భయ భక్తి రెండు ఉండాలి. భక్తి ఉంటుంది కానీ భక్తి అంటే అర్థం ఏంటి? ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, నాలాగా వాక్యం బోధిస్తారు, ఇవన్నీ చేస్తారు కానీ వాక్యం చదువుతారు, చేస్తారు కానీ భయం ఉండదు. భయం ఎప్పుడు? అమ్మో ఇలా చేస్తే దేవుడు నన్ను క్షమించడు అన్న భయం ఉండదు. అందుకే అది మూర్ఖత్వంతో చేస్తారో లేక కండకావరంతో చేస్తారో నాకు అది అర్థం కాదు. దేవుని బిడ్డలుగా ఉన్న వాళ్ళము ఖచ్చితంగా దేవుని అంటే భయం ఉండాలి. భయం ఉండదంటే, భయం లేకపోతే అసలు గోమాని చెప్పనా, భయం లేకపోతే అన్నీ చేస్తాం. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, వాళ్ళ భయం లేదనుకో అన్నీ చేస్తారు. భయం ఉంటే అమ్మో మా అమ్మ వస్తుంది, అమ్మో మా నాన్న వస్తారు అంటారు. భయం ఉంటే. భయం లేనప్పుడు వస్తే ఏం కావాలి అంటారు. కనుక మనము దేవుడు అంటే భయం భక్తులు ఉండాలని వాక్యము సెలవిస్తుంది. మరొక మాట చూద్దాము. 31వ కీర్తన 19వ వచనం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రభు సిద్ధపరిచాడు, దాచించాడు మేలు మన కోసం. పొందుకోవడానికి మనం ఒకటే చేయాలి, భయము భక్తి కలిగి ఉండాలి. నేను చెప్పాను ఇందాక కూడా, అన్ని చేస్తాడు మానవుడు, అవి రెండు చేయలేడు. భయభక్తి కలిగి ఉండలేకపోతున్నాడు. అలా ఉంటే చాలా వాక్యం సెలవిస్తుంది. మరో మాట చూద్దామా? అలా నువ్వు ఉన్నావు అనుకోండి, నువ్వు వెళ్ళాల్సిన మార్గము కొన్నిసార్లు మనకు అర్థం కాదు, ఏ మార్గంలో పోవాలి, ఎలా జీవించాలో అర్థం కాదు. నువ్వు నడవలసిన మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. ఎప్పుడు ఆయన యందు భయభక్తి కలిగి ఉంటే నువ్వు ఎలా జీవించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఒకవేళ నీకు అపాయం వస్తుందా ఎలా తప్పించుకోవాలి, లేక నీకు ఏదన్నా శోధన వస్తుందా ఎలా తప్పించుకోవాలి, ఆయన నీకు నేర్పిస్తున్న వాక్యం సెలవిస్తూ ఉంది. 25వ కీర్తన 12వ వచనం. 25వ కీర్తన, యెహోవా యందు మార్గము చూసారా? యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు కోరుకోవలసిన మార్గము ఆయన వారికి బోధించును. అసలు నువ్వు ఏం కోరుకోవాలో కూడా, ఏం కోరుకోవాలి, ఎలా జీవించాలి అనేది దేవుడు నీకు బోధిస్తాడు. ఎప్పుడు? నువ్వు ఆయన యందు భయభక్తి కలిగి ఉంటే. లేక నువ్వు భయభక్తి కలిగి లేవు అనుకో, ఆయన పట్టించుకోడు, అంతే. నేను ఏడకో పోతా, ఏదో మార్గానికి పోతా, ఏదో చేస్తా, అక్కడ అపాయం ఉండొచ్చు, కష్టం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, సమస్య ఉండొచ్చు. తర్వాత పెద్దలు అంటారే, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అలా జరుగుద్ది. ఎప్పుడు చేతులు కాలిపోతాయి, కాలిన తర్వాత ఆకులు పట్టుకొని చల్లగా ఉండటం కోసమని ఆకులు పట్టుకుంటాం. చేతులు కాలిన తర్వాత, కాలకు ముందే జాగ్రత్త. అది ఇప్పుడు నువ్వు కానీ దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో ఆ మార్గాన్ని దేవుడు నీకు బోధించే వాక్యం సెలవిస్తుంది. ఇంకో మాట చెప్పనండి, దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకము కానేరదు. ఆయన చెప్పిన ఏ మాట కూడా అర్థమైన మాట కాదు. మనం ఒకటే చేయాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు అనిత కానీ, తన భర్త కానీ, మేరీ మార్తలు కానీ, రమేష్ కానీ, చిన్ని నాగేష్ కానీ, ఈ కుటుంబ సమేతంగా వారు మాత్రమే కాదు, కూడి ఉన్న మనందరము, మనం మాత్రమే కాదు, ఈ మాటలు వింటున్న ప్రతి వారు గ్రామమంతట్లో నేను బోధించేది, నేను కోరుకునేది ఒకటి, దేవుని యందు భయభక్తి కలిగి జీవిద్దాం. అలా జీవిస్తే దీవెనలు కొదువ ఉండదండి. అపాయాలు వస్తాయి, అవి ఆయన చూసుకుంటాడు, వదిలేయటమే దేవునికి. అపాయాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వదిలేయటమే. ప్రభువా నువ్వు ఉన్నావు, నువ్వు చెప్పావు, నువ్వు నా కాపరి. కీర్తనకారుడైన దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. గాఢాంధకారపు చీకట్లో నేను సంచరించిన ఏ అపాయము నేను భయపడను. చూసారండి ఎంత నమ్మకమో దావీదు గారికి. కనుక అలా జీవించగలగాలి. ముగిస్తాను, చివరి ఒక మాట చెప్తూ ముగిస్తాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయం మందు నీవు దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే కృప ఎప్పుడు మనపై నిలిచి ఉంటుంది. దేవుని కృప ఎప్పుడు నిలిచి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. చివరిగా 103వ కీర్తన 17, 18 వచనాలు. 103వ కీర్తన 17, 18 వచనాలు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలు అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్లల తరము నిలుచును. ఎంత గొప్ప దీవెనండి ఇది.
నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీ పిల్ల పిల్లల తరము, నీ యుగయుగాలు ఆయన కృప, ఆయన నీతి మన పైన నిలిచి ఉంటుంది. ఆయన కృప, కృప అంటే అర్థం ఏంటి? అర్హత లేని వారికి అర్హత ఇవ్వడానికి కృప అంటారు. మనము దేవుని కృప పొందడానికి మన అర్హత లేదు. అందరూ పాపం, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక, అంటే అందరం పాపులమే, ఆయన అనుగ్రహించి మహిమను పొందలేము మనము. అయినప్పటికీ కూడా ఆయన కృప చొప్పున మనల్ని సజీవుల లెక్కలో దేవుడు. కనుక చూడండి, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలు అనుసరించి. ఒకటే ఒకటి, ఆయన నిబంధన అంటే ఏంటి? వాక్యమే. ఆయన కట్టడలు ఏంటి? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అనుసరించి నువ్వు చక్కగా దేవుని యందు విశ్వాసం నడుచుకుంటే వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆయన వాక్యాన్ని తూచ తప్పకుండా నెరవేరుస్తారు. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవో వాక్యాన్ని తృణీకరిస్తావు. నీకు భయం ఉండదు. దేవుడు అంటే ఎవరు? వాక్యము. నువ్వు దేవుని ఏంటంటే వాక్యం భయం కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరము నిలుచును. ఈ రోజున అనిత, మేరీ, మార్తా, రమేష్ వీళ్ళకే కాదు, వాళ్ళ పిల్లల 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 తరం కూడా యెహోవా నీతి నిలిచి ఉంటుంది. ఎప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే. దయచేసి గమనించండి, ఈ రాత్రి విన్న వాక్యం ద్వారా దేవుని యొక్క నామము గుర్తెరిగి ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటే ఎన్ని దీవెనలు ఉన్నాయో, ఎంత కాపుదల ఉందో, ఎంత ఆశీర్వాదం ఉందో, ఎన్ని మేళ్ళు ఉన్నాయో మనం చదువుకున్నాం. ఇవన్నీ కానీ మనం పొందుకోవాలంటే ఒకే ఒకటి చేయాలి, అదే ఆయన యందు భయము భక్తి కలిగి జీవించడం. ఈ రాత్రి ఈ మాటలు విన్న ప్రతి వారు కూడా అలాగున దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన ఇచ్చే దీవెనలు పొందుకొని యుగయుగాలు ఆయనతో నిత్యము జీవించేటువంటి దీవెన ఆశీర్వాదం పొందాలని చెప్పని నేను ఆశిస్తున్నాను. అటు కృప ఈ కుటుంబానికి, కూడి మనందరికీ, సంఘానికి దేవుడు సదా అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, దయ కలిగిన మా స్వామి, మీ పరిశుద్ధ నామానికి వేలాది స్తోత్రములు. దేవా, ఈ రాత్రి మా ప్రియులు మీ దాసులనైనా నాగేష్ని బట్టి, చిన్నమ్మాయిని బట్టి ప్రార్థిస్తున్నాము. వారి బిడ్డలనైనా రమేష్ని బట్టి, అనితను బట్టి, మేరీ మాతలను బట్టి ప్రార్థిస్తున్నాము. అయ్యా, అనిత వివాహ విషయంలో మీరు కృపనిచ్చారు. సవ్యంగా దివ్యంగా ఏ ఆటంకం లేకుండా మీరు జరిగించారు. మీ స్తోత్రాలు.
మీరు చూపిన మేలుకై మీ కృపకై వందనాలు చెల్లిస్తున్నాం. మేరీ మార్తనైనా ఇంటర్మీడియట్లో బిడ్డలు చక్కని మార్కులతో పాస్ అయ్యే కృపనిచ్చారు, వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మేలు పొందుకున్న మేము ఇంకా మీ దీవెన, మీ కాపుదల మాకు కావాలి అంటే, మేము దీవించబడాలంటే, మేము ఆశీర్వదించబడాలంటే ఒకే ఒక మార్గం చెప్పారు, అది మీ యందు భయభక్తులు కలిగి ఉంటాం ప్రభా. అలాంటి జీవితము కుటుంబ సమేతంగా దయచేయండి అయ్యా. నాగేష్కును చిన్నమ్మాయికిని వారి బిడ్డలకును ఏ కొరత లేకుండా మీరు బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. అంత మాత్రమే కాదు నైనా, ముందున్న భావి జీవితాల్లో గొప్ప దీవెన ఆశీర్వాదం బిడ్డలు పొందే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాము. నైనా ఇక్కడ చేరి ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ తొట్టుపాటు తావులేక మీ బలమైనటువంటి విశ్వాసులుగా ఆధ్యాత్మిక జీవితంలో స్థిరమైనటువంటి జీవితం కలిగి ముందుకు కొనసాగే భాగ్యము వారి దయచేయమని ప్రార్థిస్తున్నాం. రాత్రి నైనా విన్న మాటల ద్వారా మా హృదయాల్లో మీ వాక్కులను బలపరిచి భద్రపరిచి మీ రాకడ వరకు తండ్రి భయభక్తులు కలిగి మీరు ఇచ్చే కాపుదల, దీవెన, ఆశీర్వాదము ఎల్లవెల్ల పొందుకునే భాగ్యము మాకందరూ దయచేయమని మీకే ఘనత మహిమ ప్రభావం ఆరోపించుకొంచు యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి బ్రతిమాలి అతి వినయంతో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.